చెప్పింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెట్టాలి గ్రామ సభల్లో గ్రామ అభివృద్ధి గురించి చర్చించాలని నిర్ణయం చేయడం నేను దానిపైన ఇది మంచి కార్యక్రమం దీన్ని అందరం కలిసి చేయాలి రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయాలని దీనికి శ్రీకారం చుట్టడం భాగస్వామి కావాలని వాన పనికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఇప్పుడే పల్లా వారి దర్శనం చేసుకొని ఆశీసులు తీసుకొని మీ ఆశీస్సులతో ముందుకు పోదాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను మన మనందరం కూడా ఈ గ్రామ సభలో గుర్తుపెట్టుకోవాల్సింది రాబోయే రోజుల్లో ఏం చేస్తామో మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒకసారి చూస్తే గడిచిన ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక గ్రామ సభలో కూర్చొని మాట్లాడుకున్న దాఖలాలు ఉన్నాయా అని మేము అడుగుతున్నాము ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి సాదాసిగా వచ్చి కూర్చున్న సందర్భాలు ఉన్నాయా అనుకున్నాం ఆ రోజు నేను చూస్తే ముఖ్యమంత్రి వస్తున్నానంటే మొత్తం చెట్లన్నీ అరిగేయాలి ఇక్కడ వచ్చుంటే ఈ వారి దేవాలయంలో మొత్తం చెట్లన్నీ నరికేసే కాదా బిజ్య ఆయన వస్తున్నాయంటే పర్దాలు కట్టేయాలి అదే సమయంలో అందరూ ఇంటి దగ్గర అరెస్ట్ చేసేయాలి ఎవరు బయట రావకూడదు ఈ అంతా స్కూల్స్ అన్ని మూసేయాలి అన్ని బస్సులు ఆయన మీటింగ్ల కోసం రావాలి ఆడవాళ్ళన్నీ స్వేచ్ఛగా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు ఏమమ్మా అప్పట్లో ఎప్పుడన్నా నేను నవ్వు ముఖం చూశానా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ స్వేచ్ఛ ఉందా మిమ్మల్ని అడుగుతున్నా మిమ్మల్ని బలవంతంగా డాక్రా సంఘాల్ని బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు పనిష్మెంట్ ఇచ్చే రోజులవి ఆ రోజులన్నీ అయిపోయినాయి నేను చూశాను వచ్చిన వాళ్ళు ఎండిపోతా ఉంటే పక్కన గోతుందేవాళ్ళు పారిపోకుండా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే టిక్టి నాకైతే అర్థం కావడం లేదు నేను అందుకని నేను కానీ మిత్రులు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఒకే మాట చెప్పాం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం మాది సింపుల్ గవర్నెన్స్ సింపుల్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ గవర్నెన్స్ తెలియజేస్తున్నా రోజు గ్రామ సభ అంటే మీరే నిర్ణయించుకోవాలి రోజు మీ అందరం ఒక ప్రపోజల్ పెడుతున్నాం అది పెట్టేప్పుడు కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి